హాయ్ బంగారాలు, welcome to Sreemathi Kumari Telugu audio stories. ఈరోజు శాడిస్ట్ రోమియో పార్ట్ థర్టీ. హరిని ఉదయం వసుంధర నా కొడుకుని నా పరువు ప్రతిష్టని నీ చేతిలో పెడుతున్నాను అని చెప్పింది కదా, అందుకనే వసుంధరని పిలిచింది. వసుంధరని అందరూ కలిసి స్టేజ్ పైకి పంపించారు. హరికి కప్పిన శాలువా వసుంధరకి కప్పేసి అగ్రిమెంట్ షీల్డ్ని ఇచ్చిన గిఫ్ట్ని అత్తగారి చేతిలో పెట్టి, మీరు నాకు ఇచ్చిన బాధ్యతని చక్కగా నిర్వర్తించాను అని అన్నది. వసుంధరకి ఆ క్షణం వజ్జు చిన్నప్పటి నుంచి వజ్రంలా ఎలా పేరు పొందాడో ఆమెకు తెలుసు. అంత టాలెంటెడ్ ఉన్నవాడు చైల్డిష్గా ఉన్న హరి మాయలో ఎలా పడ్డాడో హరికి ఇష్టం లేకుండా తాళి కట్టి తన దగ్గర ఉంచుకుని తన ప్రేమను తెలిపి హరి లేకుండా అతను ఉండలేక అందరికీ దూరమైనా కానీ విరాట్ ప్రేమ హరికి తెలిసి వసంతంలా వాళ్ళ జీవితంలోకి హరి రావటం, ఎక్కడ కొంచెం కూడా వాళ్ళ ప్రెస్టేజ్ని కానీ స్టేటస్ని కానీ డౌన్ చేయకుండా హరి ఈరోజు నిలిపినందుకు హరిని గట్టిగా హగ్ చేసుకొని నుదుటిపై ముద్దు పెట్టి, నిజంగానే నువ్వు బంగారానివే అంటుంటే హరి మూతిని ముప్పై వంకర్లు తిప్పి, నీ కొడుకేమో వజ్రమా నేనేమో బంగారమా అని అలకగా అన్నది వసుంధర. మన బంగారు వజ్రాల వ్యాపారంలో బంగారం వ్యాపారమే ఎక్కువ ఉంటుందే పిచ్చి, అందుకే బంగారానికి విలువ ఎక్కువ, వజ్రాన్ని అందరూ అందుకోలేరు, నీలాగా పెట్టి పుట్టాలి అన్నది. హరి, అబ్బో నీ కొడుకు నీ అందుకోవటానికి నేనేమి పెట్టి పుట్టనవసరం లేదు, నీ కొడుకే వచ్చేశాడు నా దగ్గరికి అని గర్వంగా అన్నది వసుంధర. అవునే, నీలో ఏదో మ్యాజిక్ ఉంది, చాకో నుంచి మా వరకు అందరిలో నువ్వు కనిపిస్తావు, అదే నీ స్పెషాలిటీ అనుకుంటా. నిజంగా నీ ప్రేమను నా కొడుకు పొందటం వలన చాలా అదృష్టవంతుడయ్యాడు అని అన్నది. హరి, శాడిస్ట్ ప్రేమ ఒక అద్భుతం, అది నాకు దక్కినందుకు నేను అదృష్టవంతురాలినత్తమ్మా, ఆ అదృష్టాన్ని మీరు ఇచ్చినందుకు మీకే నేను చాలా థ్యాంక్స్లు చెప్పాలి అంటూ వసుంధరకి బుగ్గపై కిస్ చేసింది. ఇక్కడ అత్తా కోడళ్ళని చూస్తున్న మంజులకి ఏ పెట్రోల్ డీజిల్ పోయకుండానే ఆమె తగలబడిపోతున్నట్టుగా ఒంటికి మంటలు రేపుతున్నాయి, గుండె ముక్కలైపోతుంది. ప్రాణంగా ప్రేమించుకు ప్రేమగా పెంచుకున్న కొడుకుని తాను ఎంత పకడ్బందీగా బంధించినా తన చెంత ఉంచుకున్నా కానీ ఈ ప్రేమ అనే ఒక వైరస్ వాడి లైఫ్లో ఉండకూడదు అని రోజుకు ఒక అమ్మాయిని అలవాటు చేస్తే ఎక్కడో ఒకచోట ఈ ప్రేమ అనే మహమ్మారి హర్ష జీవితంలోకి వచ్చింది అని ఉక్రోషపడిపోతుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరకు తండ్రి ప్రేమ కావాలని ప్రేమించిన పెళ్ళాం కోసం కొంగు పట్టుకొని వెళ్ళిపోయాడు అని మంజులకి ప్రేమ వల్ల ఏమి వచ్చి సస్తుందో, అదే డబ్బు ఉంటే అన్నీ తమ కాళ్ళ దగ్గరికి వస్తాయి అని అనుకుంటున్న ఆమె అంతరాత్మ, డబ్బు కావాలని నువ్వే మంత ప్రశాంతంగా ఉన్నావు, నిన్ను ప్రాణంగా ప్రేమించిన మొగుడు ప్రేమను వదిలేసుకుంటే డబ్బు వచ్చింది, ఆ డబ్బు నీకేం సుఖాన్నిచ్చింది? ఇరవై నాలుగు గంటలు నీ స్టేటస్ కాపాడుకోవటానికి, నీ కొడుకుకి ప్రేమ అంటకూడదని కాపాడుకోవటానికి ఆ డబ్బు పనికి వచ్చింది వచ్చిందా? ఏ డబ్బు లేకపోయినా ప్రేమతో అన్నీ సాధించవచ్చు అని వసుంధర చూపిస్తుంది, నీకు అర్థం కావటం లేదా అని అంటుంటే మంజుల ఎన్ని రోజులు మురుస్తారో మురిసిపోని, ఇప్పటి నుంచి నేనేంటో చూపిస్తా అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయి హర్ష పక్కన బాడీగార్డ్స్ని కలిసి, మీరు వాడి పక్కనే ఉంటారు కదా, అది వాడి జీవితంలోకి ఎలా వచ్చింది? ఫైర్ యాక్సిడెంట్లో చచ్చిపోయింది ఇదేనా అని కోపంగా అడిగింది. ఆ బాడీగార్డ్స్కి హరి ఎవరో తెలుసు, శ్రీనిధి ఎవరో తెలుసు. శ్రీనిధిని తప్పించింది వాళ్లే కనుక శ్రీనిధి వాళ్ళకి ఎదురుగా కనిపిస్తున్నా చెప్పాలి అనుకోలేదు. ఇప్పుడు మంజులకి శ్రీనిధి గురించి చెప్పి శ్రీనిధిని ఇంకా సమస్యలోకి నెట్టాలి అని వాళ్ళు అనుకోక లండన్లో అమ్మాయి ఆమె కాదు అని చెప్పారు. హరి విరాట్ భార్య అని వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మంజుల హర్ష భార్య అనుకుంటుంది కనుక హరికి విరాట్ తోడు ఉన్నాడు, హర్ష కూడా తోడు ఉంటాడు అని వీళ్ళు ఆమె మైండ్ని డైవర్ట్ చేయటానికి ఆ అమ్మాయి మాకు తెలిసి బాస్ జీవితంలో లేదు, కానీ ఆ అమ్మాయి వసుంధర గోల్డ్ ట్రేడర్స్లో పనిచేస్తుంది అంటే భరద్వాజ్ సార్ సీక్రెట్గా ఏమైనా చేశారేమో అని అన్నారు. మంజులకి నిజమే అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు హరి వసుంధర గ్రూప్స్ నుంచే కదా విన్ అయింది. భరద్వాజ్ హర్షాని లాగేసుకోవటానికి హరిని పావులా వాడేశాడు. మంచి తెలివైన అమ్మాయిని సెలెక్ట్ చేశాడు. విరాట్ లేనందుకు తన కంపెనీకి వర్క్కి వాడుకొని ఆ అమ్మాయిని హర్షపై వదిలాడు అని ఫిక్స్ అయిపోయింది. ఇక ఆమె ధ్యేయం హరిని అంతం చెయ్యటం అని ఇక ఆ బాడీగార్డ్స్తో ఏ పని కాదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విరాట్ మాత్రం హరితో డ్రీమ్లో బ్యూటిఫుల్ సాంగ్ వేసుకుంటున్నాడు. విరాట్కి ఫస్ట్ నైట్ పద్ధతిగా చేయలేదు కదా, ఏదో హరిని వదులుకోలేక ఆ రోజు కలిశాడు. కానీ ఈరోజు హరితో అతనికి ఫస్ట్ నైట్ కావాలి, ఫీల్ రావాలి అని పద్ధతిగా మల్లెపూలతో పందిరి మంచం అలంకరించి పక్కన స్వీట్సు, ఫ్రూట్సు, మంచి ఫీల్ వచ్చే అగరబత్తులు హరి కోసం. విరాట్ మోహంతో, విరహంతో, తన వయసు తెచ్చిన కోరికలతో నవ మన్మధుడిలా తెల్లని పంచకట్టు లాల్చీ వేసుకుని చేతి నిండా మల్లెపూలు చుట్టుకుని ఆ గదిలోకి హరి రాకకి ఎదురుచూస్తూ, హరి ఎంత సిగ్గుపడుతూ వస్తుందో, నన్ను చూడాలి అంటే ఎంత ఇదైపోతుందో, దానితో ఈరోజు మొదటి రేయి జరిగేనా అని విరాట్ మోహపు చూపులతో వయసు దాహంతో ఎదురు చూస్తున్నాడు. హరిని ఒక నలుగురు గదిలోకి నెట్టి తలుపేశారు. అప్పటి వరకు తల నేలకు వేసి ఉన్నది. విరాట్ మనసులో అబ్బా ఇలా హరి సిగ్గుపడుతుంటే ఎంత బాగుందో అనుకుంటూ హరి దగ్గరికి అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చాడు. హరి పాల గ్లాసును నలిపేస్తుంది. విరాట్ ముందుగా హరి చేతులను చూశాడు. తెల్లని చేతులు ఆమె రంగుకి బంగారు మెరుపును ఇస్తుంది కా బంగారం మెరుపునిస్తుంది కానీ ఒంట్లోనే కలిసిపోయింది. వెండి పాల గ్లాసుపై ఆమె చేతులు ఎంత అందంగా ఉన్నాయో. అలా మెల్లిగా విరాట్ చూపులు చేతి గాజుల మీద పడింది. తెల్లని ఆమె చేతికి ఎరుపు గాజులతో బంగారు గాజులు కలిపి హరి చేతులు గాజులు వేసుకున్న అందు అందుకే అందం లేవు. అందమైన చేతులకు గాజులు అందంగా కనపడుతున్నాయి. అలా విరాట్ ఊహించుకుంటూ ఇంకొంచెం పైకి అతని కళ్ళను అందాము అనుకున్నాడు. అలా కాదు, ముందు పాదాల దగ్గర నుంచి అనుకున్నాడు. హరి పాదాల నుంచి విరాట్ చూపులు పై పైకి వస్తున్నాయి. తెల్లని చీరలో గోల్డ్ బూటీ. ఆ చీర ఎంత పలుచగా ఉంది అంటే లోపల పెట్టి కోట్ షేప్ కనిపించేలా, సన్నని జరీ అంచు. అలా అలా తెల్లని చీరలో గోల్డ్ బూటీ అందంగా మెరుస్తూ ఆమె పొట్ట భాగానికి చేరాడు. అక్కడ సన్నని వడ్డానం ఉంది. విరాట్కి అది నచ్చలే. వెంటనే కబోర్డ్లో హిప్ చైన్ తీశాడు. అది అలంకరిస్తూ ఏ అచ్చదనము లేని ఆ నడుము వంపుల్లో అతని చేతులు నాట్యం ఆడతామని అతని చేతులు అంటుంటే ఇప్పుడే వద్దు అంటూ ఆమె చేతిలోని పాల గ్లాసుని హరి చేతులతోనే అలాగే పట్టుకుని నాలుగు చేతులతో పాల గ్లాసు విరాట్ పెదవుల దగ్గరికి తీసుకుని వచ్చాడు. ఇది విరాట్ డ్రీమ్ కదా, హరి సిగ్గుపడుతుందని ఫీల్ అవుతున్నాడు. లైవ్లో సిగ్గుపడదు కానీ ఇక్కడ అతనికి ఇష్టంగా డ్రీమ్ వేసుకుంటున్నాడు కనుక హరి తల నేలకు ఉన్నది అని ఒక చేతిలో ఆమె తలను పైకి లేపాడు. ఆమె కళ్ళల్లోకి చూస్తూ హరి కళ్ళు సిగ్గుతో వాలిపోతున్నాయి. విరాట్ ఇటు చూడవే అంటూ కొద్దిగా పాలు తాగాడు. హరి విరాట్ పాలు తాగుతుంటే అతను కళ్ళు చేసే కొంటె పనులకు ఆమె బుగ్గలు కెంపులుగా మారి పెదవులు మెరుపుని సంతరించుకున్నాయి. విరాట్ హరి పెదవులలోని మెరుపుని మైమరుపుగా చూస్తూ ఆ పాల గ్లాసు హరి పెదవుల దగ్గర పెట్టాడు. ఇద్దరు పాలను సమానంగా పంచుకొని మురిపాలు కూడా అలానే పంచుకోవాలి అని విరాట్ హరిని ఎత్తుకున్నాడు. హరి సిగ్గుతో విరాట్ గుండెల్లో తల పెట్టేసింది. సిగ్గుపడుతున్న హరిని చూస్తుంటే విరాటులో వయసు తెచ్చిన వేడి కంటే హరి సిగ్గు అతనికి మంటలు రేపుతూ ఏదో తాపం, ఆమెపై ఎంతో మోహం. అలా మెల్లిగా బెడ్ పైకి హరిని దొర్లించాడు. హరి దొర్లుతుంటే ఆమె చీర పాదాలపైకి మోకాలు కిందికి అందంగా చెదిరి అందమైన పాదాలు విరాట్ కళ్ళకి దర్శనమిచ్చాయి. కాలి పట్టా గొలుసులు, బొటనవేలు కంటే పక్కవేలు పెద్దగా ఉండి దానికి సన్నని మెట్టెలు. విరాట్ మొదటిగా ఆమె పాదాల దగ్గరికి చేరాడు. అరికాలు బొటనవేలు నుంచి ఇంచు బై ఇంచు విరాట్ ముద్దుల వర్షం కురిపిస్తుంటే హరికి గుండె బరువు ఎక్కువై మోయలేను అంటూ ఆమె లేచి కూర్చుంది. హరి ఫేస్ని విరాట్ కొంటెగా చూస్తూ ఆమె హిప్ చైన్ దగ్గరికి వచ్చాడు. ఆ చైన్ ఎలా ఉంది అంటే చిన్న చిన్న లింకులతోటి లింక్ లింక్కి మూడు చిన్న మువ్వలు. విరాట్ అక్కడికి చేరగానే హరి దిండుపైకి భారంగా వెనకకు జారిపోయింది. తెల్లని ఆమె నడుంపై బంగారు మువ్వలు. ఆ హిప్ చైన్కి మువ్వలు ఉన్నవి. మువ్వకి మువ్వకి మధ్యలో అర ఇంచు గ్యాపు. విరాట్ నాలుకను అద్దుతున్నాడు ఆ గ్యాపులో. మువ్వ మీద ముద్దులు పెడుతున్నాడు. హరి ఎక్కడికో వెళ్ళిపోయింది. విరాట్ ఉక్కు దగ్గర స్టార్ట్ చేశాడు. అలా అలా ఆమెను కొద్దిగా కొద్దిగా తిప్పుతూ మువ్వల మీద ముద్దులు, మువ్వల మధ్యలో విరాట్ నాలుకతో హరి బాడీని టచ్ చేస్తున్నాడేమో. హరికి ఏమవుతుందో అర్థం కావటం లేదు. కానీ విరాట్కు మాత్రం ఆ ఫీలు అతని ప్రాణసఖి. ఆ చైన్ అతను డిజైన్ చేసినప్పుడు ఊహించుకున్న ఊహ నిజమవుతుంది అని అనుకుంటున్నాడు. డ్రీమ్లోనే నిజం అనుకుంటున్నాడు కూడా. అలా ఎండింగ్కి వచ్చేలోగా లైవ్లో చాకో ఏడుపు అతనికి వినపడి స్పృహలోకి వచ్చాడు. విరాట్కి ఇప్పటి వరకు ఉన్న పులకింతకి హరి ఎక్కడ ఉంది అని చూస్తున్నాడు. భరద్వాజ్ చేతిలో ఉన్న చాకోని హరి తీసుకుంటూ ఊరడిస్తుంది. విరాట్ అసహనంగా హరిని అతని ఫ్యామిలీని చూస్తున్నాడు. విరాట్కి ఫ్యామిలీ అన్న పంచప్రాణాలు. కానీ అతను వయసు తెచ్చిన వేడికి హరిని అందరికీ దూరంగా తీసుకొని పోతే బాగు అని మనసు గోల చేస్తుంది. వయసు దాహాన్ని రేపుతుంది. ఏం చేస్తాడు? ఏం చేయలేక అందరినీ చూస్తున్నాడు.
చాలా లేట్ నైట్ అయిపోయింది కదా, చాకోకి నిద్ర వస్తుంది. హరి దాని పక్కలో ఇప్పుడు ఉంటే గప్ చిప్గా పడుకుంటుంది. కానీ హరి లేదు కదా, అందుకే చిరాకుగా ఏడుస్తుంది. హరి ఎంత ఊరడించినా ఊరుకోవటం లేదు. ఎందుకు ఊరుకుంటుంది? దానికి కావాల్సింది పాలు. హరి అక్కడ ఇవ్వలేదు, అందుకే అది ఏడుస్తుంది. బిక్కీ కూడా ఏడుస్తున్నాడు. ఇక ఇంటికి వెళదాము అని విరాట్, హరి, చాకో ఒక కారులో, హర్ష, శ్రీనిధి, బిక్కీ ఒక కారులో, భాస్కర్, భరద్వాజ్, వసుంధర ఒక కారులో ప్రయాణం అయ్యారు. సితార అప్పటి వరకు అక్కడ జరిగింది మొత్తం అబ్జర్వ్ చేసింది. ఆమెకేమేమి పనికొస్తాయి అన్నట్టుగా ఆలోచిస్తుంది. మంజులతో గత కొన్ని రోజులుగా పరిచయం. భరద్వాజ్ ఏం చేస్తున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది అని సితారాని అడిగి తెలుసుకునేది. ఆమెకు మనీ ఆఫర్ చేసేది. సితార డబ్బు మనిషి కనుక మంజులకి కూడా ఆమె అడిగినది మాత్రమే చెప్పేది. మంజులకి ఏ ఏది అడిగినా కానీ ఆమెకు డబ్బు ముడుతుంది. ఆమె అడిగింది సితార చేస్తుంది. ఇప్పటి వరకు సితార కూడా విరాట్ భార్య ఎవరు, హరి ఎవరు అని మంజుల అడగలేదు, సితార కూడా చెప్పలేదు. ఇక్కడ ఈ మొత్తం సీన్లో హర్ష భార్యగా హరి మంజుల మనసులో క్రియేట్ అయింది. సితారాకు శ్రీనిధితో పెద్ద శత్రుత్వము లేదు, పరిచయం లేదు, మిత్రు మిత్రుత్వం అంతకంటే లేదు. కానీ హరి అంటే సితారాకు నచ్చదు. ఎందుకంటే విరాట్ దేశాలు పట్టుకొని పోయాడు, ఈవిడగారు రాకపోతే భరద్వాజ్ వసుంధర మొత్తం భాస్కర్ చేతిలో పెట్టేస్తారు. భాస్కర్ని ఆమె చేసుకుంటే ఆమెదే ఆ సామ్రాజ్యం అనుకుంది. కానీ హరి రావటం వల్ల ఆమె కలలు కన్నది నెరవేరలేదు అని హరిని ఏదో ఒక రకంగా బ్లేమ్ చెయ్యాలని చూసేది. భాస్కర్ ఊరుకుంటాడా? అలా భాస్కర్ సితారాని దూరం పెడుతున్నాడు. ఇలా ఆలోచిస్తున్న సితారాకి మంజుల ఫోన్ చేసి హరి గురించి డీటెయిల్స్ కావాలి అన్నది. సితార అన్నీ అబ్జర్వ్ చేసింది. బాడీగార్డ్స్ భరద్వాజ్ వసుంధర గోల్డ్ ట్రేడర్స్లో హరిని జాబ్లో పెట్టాడు అని బాడీగార్డ్స్ అలా అర్థమైంది అనుకుంటుంది. కానీ బాడీగార్డ్ శ్రీనిధి కోసం అలా చెప్పారు అని సితారాకు తెలియదు. సితారాకి అది అవకాశంగా అనిపించింది. అందుకే మంజులతో అదే నిజమని చెప్పింది. హరి ఫ్యామిలీ డీటెయిల్స్ కావాలి అని మంజుల అంటే, హరి అమ్మా నాన్న ఎలాగూ ఇక్కడ లేరు అనేసి, హరి ఇక్కడ అమ్మాయి కాదు మేడం, ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు, భరద్వాజ్ సార్ సీక్రెట్గా ఉంచాడు అని చెప్పింది. మంజులతో ఒక గంట సితార మాట్లాడి ఆనందంగా ఫోన్ పెట్టేసి ఫోన్ని గిరగిరా తిప్పేస్తుంది.
మంజులకి హరి మీద ఎక్కడ లేని కోపం వస్తుంది. లండన్లో ఎవతో కొడుకుని దగ్గర అవుతుంది అంటేనే దాన్ని భూమి మీద లేకుండా చేశాను. ఇది ఏకంగా బిడ్డను కని నా ఎదురుగా వచ్చింది, దీన్నేం చేయాలి అని కసితో రగిలిపోతుంది. చెట్టంత ఎదిగిన కొడుకు పెళ్ళాం కొంగు పట్టుకొని పోయాడు. తండ్రి మీద ఎంత ద్వేషాన్ని పెంచి కొడుకుని అలా చేస్తే భరద్వాజ్ ప్రేమ అనే బాణం కొడుకు మీదికి వదిలాడు అని అపోహ పడుతుంది. హరి మీద రగిలిపోతుంది. హరి కారులో కూర్చోగానే చాకోకు పాలిస్తూ విరాట్తో మాట్లాడుతుంది. విరాట్, నా డిజైన్ని బాగానే కాపీ చేశావు, ఎలా సాధ్యమైంది నీకు అని అడిగితే హరి నవ్వుతూ, నా ముఖానికి అంత తెలివితేటలు లేవు కానీ బట్టి బట్టా బాగా పట్టాను. వన్ ఇయర్ బ్యాక్ మామయ్య గారు కాంపిటీషన్ ఉంది అంటేను నువ్వప్పుడు ఎక్కడ ఉన్నావో తెలియదు, వస్తావో రావో తెలియదు, ఎలాగూ దాని ఫార్ములా రాశావు, అలా అలా ప్రాక్టీస్ చేశాను అని ఆ డిజైన్ గురించి హరి ఆగకుండా చెప్తుంటే చాకోకి నిద్ర వస్తుంటే హరి డిస్టర్బ్ చేస్తుంది అని దానికి కోపం వచ్చింది, కొరికేసింది. హరి కెవ్వున కేకేసింది, చాకోని లాగేసింది, మూతి మీద రెండు ఇచ్చింది. విరాట్కి ఏమీ అర్థం కాక హరిని చూస్తున్నాడు. అంతలా కొట్టేశావేమే అని కారుని పక్కకి పార్క్ చేయబోతున్నాడు. హరి, త్వరగా ఇంటికి పోదాం శాడిస్టు, దీనికి నిద్ర వస్తే ఇలానే చేస్తుంది, మనమేం చేసినా ఇప్పుడు ఊరుకోదు అంటుంటే విరాట్, పాపం అంతలా కొట్టి ఊరుకోదు అంటున్నావు, చిన్నపిల్లని అలా ఎవరైనా కొడతారా అని బాధగా అన్నాడు. హరి, అదేం చేసిందో నీకు తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు, కానీ పద శాడిస్టు వెళదాము అన్నది. విరాట్, చిన్నపిల్ల ఏం చేస్తుందే, నీకు అన్నీ తెలుసు అన్నట్టుగా ఉంటావు, ఏమీ తెలియదు అన్నట్టుగా ఉంటావు, పాపం అది చూడు ఏడిస్తే ఎక్కడ కొడతావో అని ఎక్కి ఎక్కి లోపలే ఏడుస్తుంది అని విరాట్ హరిని ఏమీ అనలేక తెగ బాధపడిపోతున్నాడు. హరి విరాట్ బాధను చూస్తూ దాన్నేదో ఇబ్బంది నేనే పెట్టేశాను అని ఫీల్ అవుతున్నాడు అని హరి తన బాధను చూపియ్యగానే విరాట్ బ్లడ్ వస్తుంది అని అంటుంటే హరి, అది అంతే చేస్తుంది అప్పుడప్పుడు, అందుకే అంతలా కొట్టేస్తా, నేనేదో దాన్ని బాగా ఇబ్బంది పెట్టినట్టు బాధపడుతున్నావు, త్వరగా పద వెళ్దాము అంటూ చాకోని బుజ్జగిస్తూ ఉంది. విరాట్ అటు చాకోని ఏమీ అనలేక ఇటు హరిని ఏమీ అనలేక తనకేదో అప్పుడేదో అయింది, అంతా పోయింది. హర్ష కారులో హర్ష డ్రైవింగ్ చేస్తుంటే శ్రీనిధి మౌనంగా బిక్కీని ఒడిలో పెట్టుకుని వాడిని నిద్రపుచ్చింది.
వాడికి తల్లిపాలు అవసరం లేదు, టైంకి కడుపు నిండితే చాలు. అలా శ్రీనిధి స్పర్శని వాడు ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. ఈ మధ్యనే శ్రీనిధి దగ్గరికి అప్పుడప్పుడు వస్తున్నాడు కనుక అలా ఆమె ఒడిలో పెట్టుకోగానే చక్కగా నిద్రపోయాడు. హర్ష ఉదయం నుంచి పడ్డ టెన్షన్ తీరింది. తల్లి ఏం చేస్తుంది అనేది హర్షకి తెలియదు. శ్రీనిధి అతని బిడ్డ ముందు జీవితాన్ని ఊహించుకుంటూ తండ్రి అండగా ఉన్నాడు అన్న ధైర్యంతో శ్రీనిధిని చూశాడు. శ్రీనిధి సీటుకి తలపెట్టేసి ఎన్నో ఆలోచనలతో సతమతమైపోతుంది. ఇప్పుడు హరిని మంజుల ఏం చేస్తుందో అని భయం. హర్ష ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అన్న ఆలోచన మంజుల తట్టుకోలేక ఆ అమ్మాయి జీవితాన్ని కాలరాయాలని చూసింది. మరిప్పుడు హరి బిడ్డతో వచ్చి హర్షానే ఆమెకు కాకుండా చేస్తే మంజుల ఎక్కడి వరకు వెళ్తుంది అని శ్రీనిధికి చాలా అంటే చాలా భయంగా ఉంది. హర్షతో ముందు జీవితం హ్యాపీగా ఉంటుంది, ఆమెకు బిడ్డకు జీవితం దొరికింది అని ఆలోచించటం లేదు. మంజుల నుంచి ఏమి ఎదుర్కోవలసి వస్తుంది, మంజుల అసలు శ్రీనిధి ఎవరో తెలియకుండానే ఆమెను ఎక్కడికో తీసుకుని వచ్చింది అని ఆలోచిస్తా గతంలోకి వెళ్ళింది. వనితని హాస్పిటల్లో చేర్పించి ఎంత డబ్బైనా హర్ష ఇస్తాను అన్నాడు. హర్ష పక్కన బాడీగార్డ్స్ కూడా మంచివారే. మంజుల పెట్టిన నలుగురు లండన్లో ఉండేవాళ్ళు, డబ్బుకి ఏ పనైనా చేస్తారు. ఆ రోజు పబ్బు ఓనర్ అంకుల్ని కూడా హర్ష పక్కన బాడీగార్డ్స్ బెదిరించి మామూలుగా చేయి చేసుకున్నారు. పబ్బు ఓనర్ రాంగ్ అడ్రస్ ఇచ్చాడు, అది కరెక్ట్ అడ్రస్ అని హర్ష పక్కన బాడీగార్డ్స్ హర్షాని తీసుకుని వెళ్ళారు. మంజులకి హర్ష అమ్మాయిలను వద్దన్నాడు, ఎవరో చీదరించుకున్నారు అని ఆ నలుగురు చెప్పినప్పుడు దాని డీటెయిల్స్ కావాలి అంటే ఈ నలుగురు మళ్ళీ పబ్బు ఓనర్ దగ్గరికి వెళ్తే పదే పదే వస్తున్నారు అని పబ్బు ఓనర్ చెప్పనని కోపం చేశాడు అని వీళ్ళు నలుగురిలో ఒకడు బాగా కొట్టాడు. అందుకే వాళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారు. ఎందుకంటే అతను చనిపోయాడు, పోలీసుల ఎంక్వైరీ చేస్తున్నారు. అందుకే ప్రస్తుతం ఆ నలుగురు సైలెంట్గా ఉన్నారు. శ్రీనిధి ఎవరికీ దొరకదు, పబ్బు ఓనర్ చనిపోయాడు అన్నట్టుగా వాళ్ళు వదిలేశారు. హర్ష పక్కన బాడీగార్డ్స్ వనితకు మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ జాగ్రత్తగా చూసుకుంటున్నారు. హర్ష శ్రీనిధి పరిస్థితికి వదిలి వెళ్ళలేకపోతున్నాడు. అలా అని ఆ చిన్న ఇంట్లో ఉండాలి అని అతనికి అనిపించటం లేదు. శ్రీనిధి మేలుకుంటే వనిత గురించి చెప్పి తనను కూడా తీసుకువెళ్ళిపోదాం అన్నట్టుగా ఉన్నాడు. బాడీగార్డ్స్ టిఫిన్ అరేంజ్ చేస్తే ఫుల్లుగా తిన్నాడు. లంచ్ టయానికి కూడా శ్రీనిధి లెగలేదు. హర్ష తినగానే రాత్రి నిద్ర సరిగా లేదు కదా, విపరీతంగా నిద్ర వస్తుంది. ఆ ఉన్న రెండు బెడ్రూమ్లలో వనిత ఒక దాంట్లో ఉండటం వల్ల అది బ్యాడ్ స్మెల్తో ఉంది.
శ్రీనిధి రూమ్లోకి వెళ్ళి ఆమె పక్కన పడుకుంటే అతనికి ఏదో కావాలనిపిస్తుంది. శ్రీనిధి పరిస్థితి బాగా లేదు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. ఆ సోఫాలో పడుకోలేకపోతున్నాడు. నిద్ర ఆగక మెల్లిగా వెళ్ళి శ్రీనిధి పక్కన పడుకున్నాడు. అంత నిద్ర వస్తుంటే వస్తూనే ఉంది. శ్రీనిధి టచ్ హర్షకి ఏదో అవుతుంది. కానీ శ్రీనిధికి రెస్ట్ కావాలి అని డాక్టర్ మరీ మరీ చెప్పి వెళ్ళింది కదా. హర్షకి కంట్రోల్గా ఉండటానికి ఎంత కష్టపడుతున్నాడో. అతను అనుకున్న ఆ ఒక్క పని అయిపోతే ఫుల్గా బిందాస్గా నిద్రపోవచ్చు. కానీ నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.